Hi friends, welcome to Delta News. కేంద్ర మంత్రివర్యులు, గుంటూరు పార్లమెంటు సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో కలిసి కొల్లిపర మండలంలో గురువారం పర్యటించారు. వరదల కారణంగా దెబ్బతిన్న పంటలను పరిశీలించి నష్టం వివరాలను రైతులను, అధికారులను అడిగి తెలుసుకున్నారు. పంట నష్టం వాటిల్లిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని, రైతులను ఆందోళన చెందవద్దని భరోసా ఇచ్చారు. పంట రెన్యుమరేషన్కు వచ్చే అధికారులకు నష్టం వివరాలు తెలిపి నమోదు చేసుకోవాలని నాయకులు రైతులకు సూచించారు. మండలంలోని టీడీపీ శ్రేణులు వీరి వెంట కలిసి పర్యటించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.
చౌహాన్ గారు 1 o'clockకి వస్తున్నారు. 2ంటికి ల్యాండింగ్.
2 గంటలు అక్కడ బయలుదేరుతారు.
అది టైం చూసుకోమని, చూసుకొని మనం చూసుకొని ప్రోటోకాల్ చూసుకొని వెళ్తాం. మొత్తం
ఇన్సూరెన్స్ రైతులు ఎవరున్నారు? కొంచెం వెనక్కి జరుగు, కొంచెం వెనక్కి జరుగు.
బాబాయ్, కొంచెం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఏమనుకో.
వీటికి రాలేదా?
ఎన్యూమరేషన్ కూడా
కొంచెం వెనక్కి నుంచోండి అన్న.
చేస్తారు. ఎంత పంట నష్టం జరిగింది, ఎన్ని ఎకరాలు నష్టం జరిగింది, ఊళ్ళో ఎంత వేశారు, దానికి సరిగ్గా నష్టం అంచనా వేశారు లేదనేది కూడా మీరందరూ కూడా అది కొద్దిగా వాచ్ చేసుకుంటూ ఉండండి.
ఎంతమంది నుంచుంటారు అన్న రైతు అయితే?
అందరికీ కూడా ఎన్యూమరేషన్ చేశారా లేదనేది. అర్థమైందా శివారెడ్డి గారు? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పేది నేను. నాకు విషయం తెలుసు కదా నేను. అందుకని మీ అందరూ అప్రమత్తంగా ఉండి ఎన్యూమరేషన్ ఈ క్రాప్ ఎంత అయింది, ఈ క్రాప్ కాకుండా జనరల్గా ఎంత అయింది, ఇవన్నీ మీరు మన మంత్రి గారి ఆఫీస్కి లిస్టు పంపిస్తే మనకు ఆ లెక్క సరిగ్గా ఉందో లేదో కూడా వాళ్ళ పిఏలు అది చూసి వారు చెప్తారు. మీకు అర్థమైందా?
ఏముంటే అన్ని పెట్టుకోండి నాన్న, మన పరిధిలో ఏముంటే అన్ని పెట్టుకోండి. ఓకే.
సార్, ఈ కౌలు రైతు సార్, 2 ఎకరాలు.
కౌలు రైతు కార్డు ఉందా? ఇవాళ కాదు, కౌలు రైతు కార్డులకి టైం ఇచ్చారు. టైంలో పెట్టుకున్నావు నువ్వు?
నీకు నీ కౌలు రైతు కార్డు పెట్టుకో.